మీ గురించి అన్నీ తెలిసి కూడా అవమానిస్తున్నారు. మీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు. మీరేంటో వాళ్ళకి తెలిసి కూడా మీ గురించి చెడుగా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని కించపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు. మీ గురించి వే చెడుగా ప్రచారం చేస్తున్నారు అంటే అలాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు వాళ్ళ మైండ్లో. మీరు మంచి చేసినా కూడా మీరంటే ఈ చెడ్డవాళ్ళు, మీరంటే గిట్టదు వాళ్ళకి అసలు, మీరంటే గిట్టని వాళ్ళు. వాళ్ళు ప్రతిసారి మిమ్మల్ని నెగిటివ్గా తీసుకుంటున్నారంటే మీరంటే నచ్చలేదని అర్థం. మీరు ఒకవేళ మీ వాళ్ళ ముందు ప్రూవ్ చేసుకోవాలనుకున్నా కూడా ఎంత మంచి పని చేసినా, మంచి కార్యాలు చేసినా, వాళ్ళతో మంచిగా ప్రవర్తించినా కూడా మిమ్మల్ని అదే విధంగా నెగిటివ్గా చూస్తూ, కించపరుస్తూ బాధ పెడుతున్నారు అంటే వాళ్ళ మైండ్లో ముద్ర వేసుకుని ఉంటారు. వాళ్ళ దృష్టిలో మీరు అసలు చెడ్డవాళ్ళు, ఇంకంతే. చెడ్డవాళ్ళు అంటే చెడ్డవాళ్ళే, వాళ్ళు ఎలాగంటే అలాగే. సో అలాంటి వాళ్ళు ఎప్పటికీ మారరు ఇంకా. ఎందుకు అంటే మీరు ఇది అని వాళ్ళు ప్రూవ్ చేసుకుని ఉంటారు ఆల్రెడీ, వాళ్ళ మైండ్లో ఫిక్స్ చేసుకుని ఉంటారు. మీరు చెడ్డవాళ్ళు అంటే వాళ్ళు ఇంకా చెడ్డవాళ్ళుగానే చూస్తారు. మీరు ఎన్ని మంచి పనులు చేసినా, వాళ్ళతో మీరు ఎంత మంచిగా బిహేవ్ చేసినా, వాళ్ళకు హెల్ప్ చేసినా పట్టించుకోరు. నెగిటివ్గానే చేస్తారు, నెగిటివ్గానే ఆలోచిస్తారు, నెగిటివ్గానే ప్రూవ్ చేస్తారు మీ గురించి. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. మీరు మంచి వాళ్ళు అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగని మీరు కూడా చెడ్డవాళ్ళుగా మారాలని నేను చెప్పట్లేదు. కానీ అలాంటి వాళ్ళు అసలు మారరు ఇంకా. సో మనమే వదిలేయాలి.